స‌మాన ప‌నికి స‌మాన వేతనం ఇవ్వాలంటూ తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట పారిశుద్ధ్య కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలంటూ నినాదాలతో సీఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ప్లకార్డులు చేతపట్టి నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా సీఐటియు, యూటీఎఫ్ నాయకులు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తమ పట్ల ప్రభుత్వ వైఖరికి నిరసనగా నిరవధిక సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు సాంబశివయ్య, పద్మనాభయ్య, రమణయ్య, లక్ష్మయ్య, యూటీఎఫ్ నాయకులు రాజశేఖర్, ప్రభాకర్, బాబు తదితరులు పాల్గొని కార్మికులకు సంఘీభావం తెలిపారు.
A P municipal workers and employees union, A P municipal workers and employees union, A P municipal cab డ్రైవర్లందరికీ పద్దెనిమిది వేల ఐదు వందలు క్లాప్ డ్రైవర్ జయప్రదం చేయండి. ఈ రోజు నుంచి జరుగుతున్న మున్సిపల్ మున్సిపల్ కార్మికులందరినీ మున్సిపల్ సమాన పనికి సమాన
శుభ్రం చేస్తా ఉన్నాం. అన్ని మొత్తం అటు ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అటు గృహిణులు కావచ్చు, మొత్తం పేట ఏదైనా పట్టణం కానీ గ్రామ గ్రామ పరిధిలో కానీ పరిసరాలు.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. సమాన పనికి సమాన పనికి సమాన పనికి క్లాప్ ఆటో డ్రైవర్లకు కనీస వేతనం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.